ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తర్వాయి భాగమండి, యాభైవ ప్రకరణం. ఈసారి స్వామి చేసిన కాశ్మీర్ ప్రయాణము అనేక విధాలుగా చాలా అపూర్వమైనది. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం తమ విద్యార్థులను తమతో కాశ్మీర్ తీసుకెడతామని వారికి మాట ఇచ్చారట. ఆ ఇచ్చిన మాట చెల్లించుకోవడానికే అసలు ఈ ప్రయాణం తలపెట్టారట. వారితో భగవంతం గారిని కూడా తీసుకువెళ్లారు. ఈ ప్రయాణం అక్కడ కాశ్మీరులో జరిగిన విశేషాలు అన్నీ వివరించి చూపే ఒక రంగుల చలనచిత్రం కూడా తీశారు ఈ మారు. మా వినతిపై ఆ చలనచిత్రాన్ని హైదరాబాదులో మాకందరకు ప్రదర్శించారు. అది మూకీ చిత్రం కావడం వల్ల డాక్టర్ భగవంతం ఆ చిత్రం చూసినంతసేపు ఆ విశేషాలను వర్ణిస్తూ వాఖ్యానం వినిపించారు. వారు అందించిన విశేషాలని ఈ క్రింద పొందుపరుస్తున్నాను. హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ బృందం ఢిల్లీ మీదుగా జమ్మూ చేరుకుందట. అక్కడ వీరికి ఆతిథ్యం ఇచ్చిన వారు ఆ ప్రాంతపు ముఖ్య సైన్యాధికారి. అక్కడి నుండి శ్రీనగర్ చేరడానికి శ్రీబాబాకు ఒక చక్కని కారు, విద్యార్థులకు ఒక బస్సు ఏర్పాటు చేశారట. కానీ బాబా తనతో ప్రయాణం చేయాలని అభిలాషతో వచ్చిన కుర్రవాళ్లకి ఈ అవకాశం కలుగజేయకుండా తాను విడిగా కారులో ప్రయాణం చేయడం వారికి ఆశాభంగం కలుగచేస్తుందని, మీది మిక్కిలి అది భావ్యం కూడా కాదని వారు వదిలి కారును వదిలి స్వామి కూడా పిల్లలు ప్రయాణం చేస్తూ ఉన్న బస్సులోనే ఆ కుర్రవాళ్లతోనే కలిసి ప్రయాణం చేశారట. సహజంగా ఈ మార్పు ఆ విద్యార్థులు ఎదురు చూడనిది. బాబా చూపిన ఈ అభిమానానికి వాళ్ళెంతో సంతోషించారనటంలో ఆశ్చర్యమేముంది. వారి అనుభవాలను వారితో పంచుకుంటూ స్వామి అంతటి వారు తమతో కలిసి ప్రయాణం చేయడం ఎంత గర్వకారణం వాళ్ళకి. ఈ విధంగా దారి పొడుగునా ఆ కాశ్మీరు లోయలోని ప్రకృతి దృశ్యాలను మంచు కప్పి స్వచ్ఛమైన ధవలకాంతులు నీనుతున్న ఆ హిమాలయ పర్వత శ్రేణుల సౌందర్యాన్ని కన్నుల పండుగగా ఆస్వాదిస్తూ చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక నిర్జన ప్రదేశంలో బస్సు నాపించి దారి మళ్లించారట. స్వామి ఎందుకలా చేశారని అందరూ ఆశ్చర్యపడుతూ ఉండగా అచ్చట ఒక చిన్న పల్లెలో ఒక చిన్న గుడిసె దగ్గర బస్సును ఆపించారట బాబా. ఈ చర్య ఎందుకు చేశారో స్వామి అని అందరూ ఆశ్చర్యపడుతూ ఉండగా బస్సు దిగి బాబా ఆ గుడిసెలో నివసిస్తున్న ఒక ముసలావిడ దగ్గరికి వెళ్ళి బయటికి రమ్మని పిలిచారట. ఆ ముసలి ఆమె బయటికి వచ్చి స్వామిని చూడగానే తన్మయురాలై సజన నేత్ర అయి స్వామి పాదాల మీద ఒరిగిపోయిందట. వృద్ధకంఠంతో ఇన్నాళ్లకు తన కలలు పండాయని, ఎన్నాళ్లుగానో తాను వాంఛిస్తూ ఉన్న స్వామి ప్రత్యక్ష దర్శన భాగ్యం ఈనాటికి లభించిందని, వారి పాదనమస్కార ప్రాప్తి కలిగిందని చెబుతూ తన గుడిసెలేకపోయి కొన్ని పూలతో తిరిగి వచ్చి స్వామి పాదపద్మాలను ఆ పూలతో పూజించింది. స్వామి వచ్చారన్న వార్త వెంటనే ఆ చిన్న పల్లెలో తెలియగానే ఆ పల్లెవాసులందరూ తండోపతండాలుగా వచ్చి స్వామి పాదాలను రోజా పూలతో అర్చించి వారి ఆశీస్సులను అందుకున్నారు. అమితానందంతో వారందరూ స్వామిని పరివేష్టించి వారి పార్వతీయ నృత్యంతోనూ పల్లె పదాలతోనూ స్వామిని వారితో వచ్చిన పరివారాన్ని చూసి ఆనందం పట్టలేక వారందరితో తన ఆనందాన్ని పంచుకునే ఉద్దేశంతో తన కథను వెళ్ళబోసుకున్నది. కొన్ని సంవత్సరాల కిందట ఎవరో ధర్మాత్ముడు తనకొక బాబా చిత్రాన్ని బహుకరించాడట. నాటి నుండి ఆ పటానికి పూజలందిస్తూ ఏనాటికైనా తన జీవితంలో తన ఈ ఆరాధ్య దైవాన్ని కల్లారా చూసి వారి పాదాలకు మ్రొక్కి వారిని అర్చించే అదృష్టం కలుగుతుందా అని ఉవ్విళ్ళూరుతూ ఎదురు చూస్తూ కాలం గడుపుతోందట. ఇన్నాళ్లకు స్వామి తన యందు దయతలచి ఈ మహద అవకాశాన్ని కలిగించారట. స్వామి దయామయుడు, భక్తవత్సలుడు, తన కోరిక మన్నించాడు, తన జన్మ ధరించింది అని ఉద్విగ్న హృదయంతో వృద్ధకంఠంతో చెబుతూ ఉంటే ఆ విద్యార్థులందరూ ఆనందాతిరేకంతో కంటతడి పెట్టారట. ఆ ముదుసలి రామావతారంలో శబరి కాబోలు. శ్రీవారి మొదటి కార్యక్రమం ప్రణాళిక ప్రకారం స్వామివారి విడిది శ్రీనగర్లో మూడు దినాలకు పరిమితం. కానీ అచ్చట భక్తికోటి యొక్క అభ్యర్థనను మన్నించి బాబా ఆ ప్రాంతంలో పది దినాలు గడిపారు. ఆ దినాలలో స్వామి మన దేశ సరిహద్దు ప్రాంతం వరకు వెళ్ళి అచ్చటి మన సైనికులకు తమ దర్శన భాగ్యం కలిగించి వారికి పాదనమస్కారాలను అందజేసి వారిని ఆశీర్వదించి ధన్యులను చేశారు. అయితే ఈ మారు శ్రీవారు దర్శించని స్థలాలు అమర్నాథ్, కేదార్నాథ్ క్షేత్రాలు. ఈ సంగతి గ్రహించిన కొందరు సైన్యాధికారులు అప్పటికీ మించిపోయిందేమీ లేదని స్వామి అనుగ్రహిస్తే ఆ క్షేత్రాలను సందర్శించే ఏర్పాట్లను చేయగలమని తమ ఉత్సుకతను వెల్లడించారు. కానీ స్వామి ఆ సూచనను త్రోసిపుచ్చి మందహాసంతో, పోనీ మన మా స్థలాలను సందర్శించడానికి వెళ్ళకలేకపోతే వాటినే ఇక్కడికి తెప్పిద్దాం అని మేళమాడుతూ ఉన్న విధంగా అని అక్కడి వారిని కొంచెం ఇసుక తెప్పించమన్నారట. ఆ మాట విన్నారో లేదో వెంటనే కొందరు సైనికులు ఒక బండెడు ఇసుక తీసి అక్కడ వారికి చూపారట. ఈ తతంగమంతా ఏమిటో బాబా ఎందుకు చేస్తున్నారో అర్థం కాక వారందరూ స్వామి చేతిలోని ఇసుక వైపు తమ దృష్టిని మరల్చారట. ఆశ్చర్యం! ఆ చారెడు ఇసుకలో వారు చూసినది అమర్నాథ్ క్షేత్రంలో పవిత్ర లింగం. అంతకన్నా ఆశ్చర్యం, ఆ లింగాకారంలో స్వామి రూపం స్పష్టంగా కానవచ్చిందట. ఈ అద్భుత దృశ్యాన్ని కన్నులారా చూసి తన్మయులైన ప్రేక్షకులలో కొందరు ఇట్టి దివ్యానుభూతిని ఇంకొక మారు పొందాలనే ఆకాంక్షతో స్వామిని, కేదారనాథ స్వామిని కూడా రప్పించరా స్వామిని అడిగారట. స్వామి మందహాసం చేసి, దానికేం భాగ్యం, తప్పకుండా అని ఇంకొక చారెడు ఇసుకను తమ దివ్యహస్తంలోనికి తీసుకుని ప్రేక్షకులను చూడమని ఆదేశించారట. ఆ ఇసుకలో స్పష్టంగా కేదారేశ్వరుని శివలింగ రూపము, ఆ శివలింగ రూపములో ప్రస్ఫుటంగా స్వామిమూర్తి దర్శనమిచ్చాయట. ఈ దృశ్యాలన్నీ మేము ఈ చలనచిత్రంలో చూచి తరించామని సంతోషించాము. కానీ ఈ సంఘటనలన్నింటినీ ప్రత్యక్షంగా చూసి ఆనందించిన వారెంత అదృష్టవంతులో అని అనుకోకపోలేదు. సాక్షాత్ భగవత్స్వరూపుడైన స్వామి సంకల్పించిన నాడు అసాధ్యమనేది ఏముంటుంది? అది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం. ఆ సంవత్సరం నేను దసరా ఉత్సవాలకు పుట్టపర్తి వెళ్లే కార్యక్రమం పెట్టుకోలేదు. ఆ సంవత్సరం దసరా అయిన రెండు వారాల తర్వాత పుట్టపర్తిలో ఒక ప్రపంచ స్థాయి సేవాదళ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నారు. ఇంత సమీప కాలంలో రెండు పెద్ద కార్యక్రమాలను నిర్వహించడంలో ఉన్న ఇబ్బందులను మనసులో ఉంచుకుని స్వయంగా బాబాయే ఈసారి దసరా ఉత్సవాలు చాలా సాధారణ స్థితిలో నిర్వహించాలని నిర్ణయించారు. అందుచేత నేను కూడా ఎలాగూ నవంబర్లో జరగబోయే ప్రపంచ సమ్మేళన సమయంలో పుట్టపర్తి వెళ్ళబోతున్నాను కాబట్టి దసరాకు వెళ్ళడానికి స్వస్తి చెప్పాను. ఈ ప్రపంచ సమ్మేళనానికి వేల సంఖ్యలో సేవాదళ సభ్యులు మన దేశంలో నలుమూలల నుంచే కాకుండా అనేక దేశాల నుంచి కూడా రాబోతున్నారు. దీనికి తోడు ఆ వెంటనే స్వామి జన్మదినం కూడా వస్తుంది. కాబట్టి లక్షల సంఖ్యలో భక్తులు కూడా వస్తున్నారు. ఇంతమంది జనానికి అవసరమైన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం అంటే మాటలు కాదు. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరిగాయి. భక్తులు వేర్వేరు స్థలాల నుంచి పుట్టపర్తి చేరుకోవడానికి అనుకూలంగా రైల్వే అధికారులు కొన్ని ప్రత్యేక రైళ్లను, రోడ్డు ప్రయాణానికి అనుకూలంగా అనేక సంఖ్యలో ప్రభుత్వ బస్సులను ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు ముఖ్యమైన కేంద్ర స్థలాల్లో భోజన సౌకర్యాలను, అల్పాహార కేంద్రాలను, చాలా చోట్ల వైద్య సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ సమ్మేళనానికి వచ్చే ఆహుతుల కోసం, ఇతర భక్తుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలులో ఒకదానిలో నేను, నా యువమిత్రుడు డాక్టర్ రాఘవాచారి నవంబర్ పదమూడవ తేదీ నాటికి పుట్టపర్తి చేరుకున్నాము. అక్కడకు చేరుకునే అశేష ప్రజానీకం కోసం ఈ సంవత్సరం పుట్టపర్తిలోనూ ప్రశాంతి నిలయ ఆవరణలోనూ చాలా వైద్య కేంద్రాలను ఏర్పాటు చేశారు.
ఈ కేంద్రాలు రోజంతా ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంచి చికిత్సార్థులకు ఉచిత సేవ చేస్తాయి. ఈ ఉత్సవానికి వచ్చే జనాని కోసం ఇతోధికంగా వసతిలు ఏర్పాట్లు కూడా చేశారు. అది వరకే పనిచేస్తూ ఉన్న షెడ్యూలు కాక అధికంగా ఇంకా కొన్ని షెడ్యూలు నిర్మించారు. మన దేశంలో నలుమూలల నుంచి వచ్చే సేవాదళ సభ్యుల కోసం రాష్ట్రవారీగా షామియాలను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆ రాష్ట్ర వారి షామియానాలను అనుబంధంగా వంట ఏర్పాటు చేశారు. భోజన సదుపాయాలు కూడా చేశారు. అందులో ఆయా రాష్ట్రవాసుల భోజనపు అలవాట్ల ప్రకారం ఆహారం తయారు చేయించి వడ్డించడానికి ఏర్పాట్లు జరిగాయి. పాశ్చాత్య పద్ధతిని అనుసరించి వంటలకు కూడా సదుపాయం బాబావారి భోజనశాలలో కల్పించారు. ఇవన్నీ ప్రశాంతి నిలయ ఆవరణలో. ఇంకా బయట సంగతి చెప్పనే అక్కర్లేదు. అంత క్రితమే ఉన్న భోజన హోటళ్లు కాక ఇంకా ఎన్నెన్నో భోజన విక్రయశాలలు వెలిశాయి. వచ్చే జనసంఖ్య లక్షలలో ఉంటుంది కదా. సహజంగానే పాశ్చాత్య పద్ధతి జీవనానికి మన దేశ పద్ధతి జీవనానికి తేడా ఉంటుంది. వారి అలవాట్లు వేరు, మన అలవాట్లు వేరు. పట్టణాలలో అయితే కొంతవరకు వారి జీవన విధానానికి అనుకూలమైన వసతులు లభ్యమవుతాయి. కానీ పుట్టపర్తిలో ఎక్కడ దొరుకుతాయి? ఈ సంగతి దృష్టిలో ఉంచుకునే స్వామి ముందుగానే ప్రశాంతి నిలయ ఆవరణలో చక్కని మూడంతస్తుల మేడనొక దానిని నిర్మింపచేశారు. ప్రత్యేకంగా విదేశాల నుండి వచ్చిన అతిథులలో కొందరికైనా ఈ భవనంలో విడిదిని ఏర్పాటు చేయవచ్చునని బాబా అభిప్రాయంలో అతిథి మర్యాదలకు పేరెక్కిన మనం దేశంలో విదేశాల నుంచి పూర్తిగా భిన్న సంస్కృతి గల మన దేశానికి వచ్చిన ముఖ్య అతిథులకైనా ఇట్టి సదుపాయాలను సంతరించడం మన కనీస ధర్మమని, ఏ సందర్భంలోనూ ఇక్కడికి వచ్చే వారందరూ బాబా భక్తులుగానే వస్తున్నారు కదా, అందులో కొందరికి ప్రత్యేక మర్యాదలేమిటి, ప్రత్యేక సదుపాయములేమిటి, ఇందులో తరతమ భేదాలేమిటి అని ఎవరో సందేహం వెలుబుచ్చితే స్వామి ఇదే సమాధానం చెప్పారట. ఆ కారణంగానే పూర్ణచంద్ర సభ భవనంలో కూడా ప్రత్యేకంగా విదేశ ఆగంతుల కోసం సభావేదికకు సమావేశంలో కొంత స్థలాన్ని కేటాయించి ఉంచుతారు. అది మన సంస్కృతిలో ముఖ్యాంగం అంటారు బాబా అతిథి మర్యాదగా. ఈ సమస్త కార్యకలాపాల నిర్వహణ బాధ్యత కేవలం సేవాదళ సభ్యులదే. ప్రతి రాష్ట్ర విడిది వద్ద భోజన సదుపాయాలతో సహా వంటల దగ్గర నుంచి వడ్డన దాకా ఆ రాష్ట్రం నుంచి వచ్చిన సేవాదళ సభ్యులకే అప్పగించారు. నిజంగా ఇంత బృహత్తర కార్యబాధ్యతను నిర్వహించడానికి ఇతర చోట్ల అయితే ఎన్ని వేల హోటల్ సిబ్బంది కావాల్సి వచ్చేవారో, కానీ ఇక్కడ కొద్దిమంది వాలంటీర్లు అతి సమర్థవంతంగా ఈ కార్యభారాన్ని చేపట్టి కృతకృత్యులయ్యారంటే అది భగవత్స్వరూపుడు శ్రీ సత్యసాయి సారథ్యం వల్లనే, ఆ స్వామి అదృశ్య హస్తచాలనం వల్లనే సంపన్నమైందని చెప్పాలి. ఏ విధమైన గల్లంతులు లేకుండా ఎవరికి అప్పగించిన బాధ్యతను వారు నిర్వర్తిస్తూ పొరల పొచ్చాలు గాని సంఘర్షణలు గాని లేకుండా ఇంతటి మహత్కార్యం ఆ నాలుగు రోజులు సాధ్యమైందంటే అది ఒక్క పుట్టపర్తిలోనే, ఒక్క స్వామి సారథ్యంలోనే సాధ్యమవగలదని చెప్పాలి. ఈ సందర్భంలో ఇంకొక ముఖ్య విషయాన్ని గురించి ముచ్చటించాలి. పుట్టపర్తి గ్రామానికి ప్రశాంతి నిలయ ఆవరణకు నీటి కోసం చిత్రావతి తటంలో నిర్మించిన కొద్ది నూతులపైనే ఆధారపడవలసి ఉంటుంది. మంచి వర్షాలు కురిస్తే తప్ప చిత్రావతి నదిలో నీరు అంతంతగానే ఉంటుంది. ఇతర సమయాలలో పండుగ దినాలలో వచ్చే జనానికైతే ఈ నూతుల నుండి లభ్యమయ్యే నీరు సరిపడవచ్చు. కానీ ఈ ప్రత్యేక సమ్మేళన సమయంలో పుట్టపర్తి వచ్చే మూడు నాలుగింతలు అధికంగా వచ్చే జనానికి ఈ పరిమితి నీటి వనరులు ఎలా సరిపోతాయి? అందులోనూ ఒకటి రెండు సంవత్సరాలుగా వర్షాభావం వల్ల నీటి కరువు ఏర్పడి సాధారణ అవసరాలకే నీరు సకృతంగా లభ్యమవుతోంది. ఈ సమస్య అక్కడి యాజమాన్యం వహిస్తూ ఉన్న కార్యకర్తలను కొంతవరకు కలతపరిచింది. కానీ బాబాపై భారం వేసి తమ తమ కార్యబాధ్యతలను నిర్వహించుకుంటూ పోతున్నారు. బాబా తలపెట్టిన కార్యాలకు ఎప్పుడూ విఘ్నం రాదని ఎంత దృఢ విశ్వాసం కలిగినా ఆఖరి క్షణంలో ఏదో విధంగా స్వామి తమ మహత్యంతో కార్యానికి అంతరాయం రాకుండా కాపాడుతారని ధైర్యం ఉన్న కార్యకర్తల మనసులో మాత్రం కొంచెం దిగులు లేకపోలేదు. ఇక తక్కిన వారి మాట వేరే చెప్పాలా? అట్టి అవాంతర పరిస్థితులలో సమ్మేళనం ఇంకా మూడు నాలుగు రోజులు ఉందనంగా వర్షాలు కుండపోతగా కురవడం ప్రారంభించాయి. ప్రజలంతా ఒక దీర్ఘ విశ్వాసం విడిచారు సంతృప్తులై. కానీ అనావృష్టి కూడా అంత సమస్యలను తెచ్చిపెట్టగలదు. ఈ వర్షం ఇలాగే ఆగకుండా సమావేశం నాడు ఆ తర్వాత కూడా కురిస్తే ఇక చెప్పాలా? మళ్ళీ ప్రజల మనస్సులో కొత్త దిగులు ప్రారంభమైంది. కానీ ఘటనా ఘటన సమర్థులైన స్వామికిది ఒక లెక్క, ఒక సమస్య. అతి చిత్రంగా కుండపోతగా మూడు రోజులు నిరంతరాయంగా కురిసిన వాన సమ్మేళనం ఆరంభానికి ముందు రోజున నిలిచిపోయి సమ్మేళనం నాడు చక్కని ఎండ కాసింది. ప్రజల ఆశ్చర్యానికి అంతులేదు. ప్రకృతిని కూడా శాసించగల అద్భుత శక్తిమంతులు స్వామివారు. ఈ వర్షపాతం వల్ల చిత్రావతి నీటితో నిండి ప్రవహించసాగింది. నూతులన్నీ జలభరితులయ్యాయి. నీటి ఎద్దడి నివారింపబడింది. ఈ ప్రపంచ సమ్మేళనం నవంబర్ ఇరవయో తేదీన ప్రారంభమై బాబా జన్మదినం ఇరవై మూడవ తేదీ నాడు ముగిసింది. మొదటి రోజున మంగళతుర్య నినాదాల నడుమ స్వామి తమ పట్టపుటేనుగు సాయిగీతను ఆరోహించి ముందు నడవగా వెనుక బారులు తీరి కాలేజీ విద్యార్థులు, విద్యార్థినులు, ప్రపంచ సమ్మేళనంలో పాల్గొనడానికి వచ్చిన సేవాదళ సభ్యులు, ఇతర పెద్దలు క్రమబద్ధంగా పాదచారులై వచ్చారు. ఈ ఊరేగింపు కొత్తగా నిర్మించిన కాలేజీ భవనాల వద్ద నుండి బయలుదేరి పూర్ణచంద్ర సభ మండపం వైపు సాగింది. కొంత దూరం సాగిన తర్వాత స్వామివారి మత్తగజాన్ని దిగి ఇతర అనుచరులతో పాటు నడక సాగించి సభాభవనం చేరారు. స్వామి సభాభవనంలో అడుగు పెట్టారో లేదో మరొక రెండు నిమిషాలలో సభికులంతా తమ తమ నిర్దేశ స్థలాల్లో ఆసీనులయ్యారు. సభ ప్రారంభమైంది. ఆ విధంగా ఆరంభమైంది సభ. నిర్ణీత కార్యక్రమ ప్రణాళికను అనుసరించి ఒక్క నిమిషము కూడా వృథా కాలయాపన గాని అంతరాయం గాని లేకుండా ఆ మూడు రోజులు గడిచింది. ఎవరి బాధ్యతలను వారు నిర్వర్తించుకుంటూ ఏ విధమైన తొక్కిడి గాని లాభ భాగం గాని లేకుండా జరిగిన ఈ సమ్మేళనం ఇతర సభలకు సమావేశాలకు ఆదర్శప్రాయంగా నిర్వహింపబడి ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ సమ్మేళనానికి వచ్చిన సభ్యులకు, దర్శకులుగా వచ్చిన ఇతర జనానికి మనోరంజక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు కార్యనిర్వాహకులు. ప్రతి సాయంత్రము అనేక రకములైన అత్యుత్తమ స్థాయి కార్యక్రమాలు ఉండేవి. ఇవి కాక భజన బృంద సభ్యులు మృదు మధుర గాత్రాలతో భజన కార్యక్రమాలను నిర్వహించి సభ్యులను అలరింపచేశారు. ఒక విదేశీ భక్తవరులు మన దేశ భాషలతో బాబావారి భజన కీర్తనలను పాడి వినిపించటం ఆ సంవత్సరం ప్రత్యేకత. వారి భక్తి తాత్పర్యం అటువంటిది. ఆ మరునాడు అంటే ఇరవై మూడవ తేదీ స్వామి జన్మదినం. ఆనాటి వేడుకలు అమితమైన భక్తి తత్పరతతో శ్రద్ధగా నిర్వహించారు. ఆ రాత్రి డోలా ఉత్సవం. తర్వాత సమ్మేళన ముగింపు కార్యక్రమంగా బాణాసంచా సంరంభం. చిత్ర విచిత్రమైన భంగిమలలో వివిధ వర్ణాలతో తయారు చేసిన బాణసంచాను రాత్రి బాగా పొద్దుపోయే వరకు కాలుస్తూనే ఉన్నారు. ఆ మరునాడు సాయి సంస్థల విద్యార్థులు స్వయంగా వ్రాయించి తయారు చేసిన ఒక ప్రత్యేక కార్యక్రమం సాయి సామ్రాజ్యం అత్యంత ప్రతిభావంతంగా ప్రదర్శించి ప్రేక్షకుల మన్ననలను చాలా అద్భుతంగా అందుకున్నారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.